బాల్యం నుండే విద్యార్థులు మాతృభాష పట్ల పట్టు సాధించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని డీఈఓ కిరణ్ కుమార్ అన్నారు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా కళా మిత్రమండలి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ కళాక్షేత్రంలో నిర్వహించిన కార్యక్రమాన్ని మేయర్ గంగాడ సుజాత, జనసేన రాష్ట్ర నాయకులు కంది రవిశంకర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. నరసం గౌరవాధ్యక్షులు తేళ్ల అరుణ రచించిన శునక రాగాలు గ్రంథాన్ని మేయర్ ఆవిష్కరించారు.
కథలో సామెత, సామెతలో కథ, సామెతలో కథ, కథలో సామెత. ఇంటి పైన గుమ్మడి పాదు కాసేనంట కాయలెన్నో, గుమ్మడి కాయలెన్నో. పెరటిలో నా మొక్కలకై వచ్చేనంట మేక ఒకటి, దొంగ మేక ఒకటి. చిలిపి ఉడత ఒకటి వచ్చి కరికెనంట గుమ్మడికాయ, పుటుక్కున అది జర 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 జారి వచ్చి దొర్లెనంట మేక పైన డుబుక్కున. దెబ్బకు వరిసే దొంగ మేక మే పుటుక్కు జర జర.
సార్ చూడండి సార్, కొంచెం బ్యాక్ ఉంది సార్. మేడం కొంచెం కొద్దిగా వెనక్కి సార్.
మాతృభాషను రక్షించుకునేందుకు ఫిబ్రవరి 21వ తేదీన అంతర్జాతీయ మాతృభాష నిర్వహించుకుంటున్నామని మేయర్ గంగాడ సుజాత అన్నారు. చిన్నప్పటి నుండే పిల్లల్లో మాతృభాష పట్ల మమకారాన్ని, అనురాగాన్ని, ఆనురక్తిని కలిగించేందుకు ప్రయత్నం చేయాలని కంది రవిశంకర్ అన్నారు. సంస్థ అధ్యక్షులు నూనె అంకమరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నరసం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సింహాద్రి జ్యోతిర్మయి, సాహితీ పోషకులు వీరవల్లి సుబ్బారావు, నాగభైరవ సాహిత్యపీఠం అధ్యక్షులు డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ, పాతూరి అన్నపూర్ణ, పోతుల పెదవీర నారాయణ, కుర్రా ప్రసాద్ బాబు, ఓరుగంటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. వ్యాసరచన, వేషధారణ పోటీల విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. చందు డాన్స్ అకాడమీ చిన్నారులు చేసిన నృత్యాలు సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పుస్తక రచయిత్రి తేళ్ల అరుణ రచించిన శునక రాగాలు గ్రంథాన్ని జంతు ప్రేమికుడైన అరుణ సికిందర్కు అంకితమిచ్చారు. ఈ సందర్భంగా పలువురు కవులు, రచయితలను సత్కరించారు.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ వేడుకలకు విచేసినటువంటి మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతూ, అలాగే ప్రకాశం జిల్లాలోనే కాదు, అనేక జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో ఏ మహిళ పేరు చెప్తే మరి సమస్యలు పరారవుతాయో, సమాజ హితం కోసం బ్రతికేటువంటి వ్యక్తిగా, ఒక మహిళా శక్తిగా ఉన్నటువంటి మా అమ్మ, మా తల్లి అరుణమ్మ, ఆమె రచించినటువంటి శునకరాగాలు అనేటువంటి ఒక కథా సంపుటిని కూడా ఈ వేదిక మీద ఆవిష్కరించుకోబోతూ ఉన్నాం. ఈ సందర్భంగా పిల్లలకి వ్యాసరచన పోటీలు అటువంటివి కూడా నిర్వహించాం. అవన్నీ తర్వాత సభలో మాట్లాడుకుందాం. ముందుగా
వాళ్ళు వెళ్ళిపోయారు.
బాలగేయాలు, ఆయన దాదాపు 60 కావ్యాల పైన ముందు వరుసలో ఉంచారు. గతంలో వారు ఏ పుస్తకం నిరంతరం సాహిత్య కృషి చేస్తూ ఉంటారు. వారు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నుంచి విచ్చేశారు. వారి పుస్తకాన్ని కూడా ఈ సభలో పెద్దల చేతుల మీదుగా ఆవిష్కరిస్తూ ఉన్నారు.
ముద్దుగా చాలా ప్రేమగా నాకు హ్యాపీ అనిపించిందండి. చిన్నపిల్లలతో ఈ ఒక 1 అవర్ ఉండడం వల్ల ఎంతో బాగుంది. నెక్స్ట్ కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇవన్నీ చేయడం వల్ల పెద్దలు సార్ ముందుగానే చెప్పే టైం లేదని, అందుకని అదే దాని ప్రకారం అందరికంటే మెయిన్ చెప్పాల్సింది ఒకటేనండి. ఇందాక విష్ణు చెప్తున్నాడు, ప్రతి ఒక్కళ్ళకి మైండ్లో ఒక భావనని కలిగించినప్పుడు పిల్లల్ని అది ఎప్పుడు మన పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళకి అదే భావన ఉంటుందండి. విష్ణు చెప్పిన మాటకి నేను ఏకీభవిస్తున్నాను. చాలా మంచి చెప్పారు విష్ణు గారు, thank you very much. ఎందుకంటే ఒక భావన అనేది మన ఇంట్లో ఏమి నేర్పుతామో పిల్లలకి అదే వచ్చింది. విద్య కానీ ఇది కానీ కార్యక్రమాలు కానీ ఇలాంటివన్నీ చేస్తున్న పెద్దలు గురువులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి ముందు నేను మాట్లాడే దానికి కూడా చాలా తక్కువ అయినా సరే వీళ్ళందరూ ఉన్న ఆశీర్వాదంతో ఉన్న ప్రతి ఒక్కరి పిల్లలకి వచ్చారు, చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమంలో ప్రతి తల్లిదండ్రులు ముందుగా తీసుకొచ్చి ఇవన్నీ మన ఇవన్నీ ఉండటం వలన వాళ్ళందరికీ భావన అనేది మారిపోయిందండి. ఇలాంటి భావన.
మేమంటే.
కర్ణాటకలో అంటే బెంగళూరులో ఉండేవాళ్ళం. బెంగళూరులో అయితే కంపల్సరీగా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 8th class వరకు తెలుగు కంపల్సరీ.
సారీ, కన్నడ కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళకి 8th class వరకు కన్నడ ఉండాలి. దాని తర్వాత ఇంకా ఏ భాష అన్నా, హిందీ అన్నా ఇంకా అందరి భాషలు ఏదైనా తీసుకోవచ్చు. అలాగే మనకి కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అయినా కూడా తెలుగు భాష అనేది మన తెలుగు వాళ్ళం కాబట్టి 10th class వరకు అంటే తెలుగు సెకండ్ లాంగ్వేజ్గానే కాకుండా కంపల్సరీగా నేర్చుకోవాలి. రాయను చదవడం కనుక నేర్చుకుంటే మాటలు ఎలాగో మాట్లాడతాము. అందులో మనం మాట్లాడే ఎక్కువ మాటలు ఇంగ్లీష్ పదాలు దొర్లుతాయి. అంటే తెలుగులో చాలా వరకు కొన్ని పదాలకి అంటే మనకు వాడుక భాషలోను కూడా ఇంగ్లీష్ పదాలు ఎక్కువగా దొర్లుతాయి. మరి మా చిన్నతనంలో అయితే తెలుగు పదాలు ఎక్కువగా ఉండే, రాను రాను ఇంగ్లీష్ మీద ఉండే మక్కువ కావచ్చు, అలవాటు కావచ్చు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఎక్కువ ఉండి ఉండొచ్చు. ఏదైనా సరే తెలుగు పదాల కన్నా ఇంగ్లీష్ పదాలను జోడించి తెలుగు మాట్లాడుతున్నాం. అలాగైతే కొంతకాలానికి మనం అందరం భయపడినట్లుగా ఇంగ్లీష్ కనుమరుగు.
కళామిత్ర చైర్మన్గా. రెండో అంశం, మాతృభాషా దినోత్సవం సందర్భంగా అసలు మొట్టమొదటి ప్రోగ్రాం ఏంటంటే కవులకి సత్కారం చేయటం. అందుకోసంగా నెల్లూరు నుంచి, గుంటూరు నుంచి, విజయవాడ నుంచి మా కవయిత్రులు అట్లాగే కొంతమంది కవులు వచ్చున్నారు. వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో ఇక్కడ నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు కానీ మా వాళ్ళందరూ ఎదురుగా ఉన్నారు. నాకు కన్నుల పండుగగా ఉంది. వాళ్ళందరికీ సన్మానం చేయటం మా అదృష్టంగా. మా ఈ శైలజ దగ్గర నుంచి, మా దగ్గర నుంచి సులోచన గారి దగ్గర పేరు పేరున అందరికీ, పింగళి భాగ్యలక్ష్మి గారి దగ్గర నుంచి ప్రతి వాళ్ళకి ముందుగా మీ ప్రోగ్రాంలో ముఖ్యమైన అంశం మీకు సన్మానం చెయ్యటమే. అది తెలియజేస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇక నా పుస్తకం గురించి ఒకే ఒక్క మాట. నేను పిలిచినటువంటి అందరూ నా ఆత్మీయులు, నా హృదయానికి చాలా దగ్గరగా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చారు. అది నేను పిలిచినటువంటి నా తమ్ముళ్ళు కానీ, నా స్నేహితులు కానీ, మిత్రులు కానీ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. అట్లాగే రెండవది ఏంటంటే, మూడో అంశం లాస్ట్, ఈ పుస్తకం సంబంధించి ఏంటంటే శునకరాగాలు నాకు ఇన్స్పిరేషన్ ఎవరంటే సికిందరే. అందులో.
ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అరుణ మేడంకి నా హృదయ.
మీరు ఇంత కానీ కార్యక్రమం రావటం వల్ల శోభ చేకూరింది. ఆయన అద్భుతంగా హిందీ పాటలు పాడుతుంది. అంతేకాదు నాటక రంగంలో ఎంతో పేరుగాంచిన అమ్మాయి. ఇప్పుడు అబ్బాయి
నాలన్ నరసమ్మ గారు త్వరగా రావాలి, పరిగెట్టాలి.
తీసుకొచ్చుకుంటున్నారు. అవునా? ప్రతి కళకి బహుమతి వస్తోంది
ఏలూరు వారు మా మధ్యలోకి వచ్చారు కాబట్టి ఆవిడ్ని.
అని కోరుకుంటూ ఉన్నాం. మరోసారి అభినందనలు.
29.
ఫ్యామిలీ.
ஐஸ்கிரீமோ இல்லை ரொம்ப சில்லுன்னு போட்டோடனே சுல்லுன்னு எங்க பல் கூச்சம்.
శైలజ గారు హృదయపూర్వకమైనటువంటి పాత్ర వహించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ప్రత్తిపాటి సుభాషిణి గారు.
ఇంకో సోమన్ కనిపిస్తే కవిత్వంతో పాటు వంటలు కూడా అద్భుతంగా చేస్తున్నారు. ఆమెంటే కూడా ఆమెకు చాలా ఇష్టం. కవిత్వాన్ని వంటని రెండింటిని కలిపి రుచికరంగా అందించేటువంటి రచయిత్రి ఆమె.
తర్వాత.
మరోసారి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాలతో మీకు సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
అమ్మా, నేను చెప్పిన ప్రకారం ఆ జిల్లా వైజ్గా ఇది తీసుకొని రండి. తదుపరి డిఈఓ గారి చేతుల మీదుగా కవులకు సత్కారం వరుసన.